Welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడైతే మనం
వాళ్ళ ఫ్రెండ్ పంపించారు.
మిరప మనం తినే మిరపకాయలు అయితే వేసాం మేము. ఇవైతే పర్లేదు, ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వచ్చిన పూత ఎండిపోతుంది, అది ఎందువల్ల అనేది అర్థం కావట్లేదు. మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఫుల్ లింక్ అయితే ఇస్తాను. మన ఛానల్ని వీడియో మన వీడియోని చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.